హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి Monday vlog అనమాట. వీడియోని ఎండ్ వరకు చూడండి. సో నేను ఆ రోజు ఏమేమి చేశానో మీతో షేర్ చేసుకుంటాను. సో మార్నింగే టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసాను అనమాట. వెళ్ళొచ్చేసి ఇంకా టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బజ్జీ వేద్దామని చెప్పేసి ఇంకా నైటే పిండి అది నానబెట్టేసాను. నాన ఉప్పు అది వేసి నానబెట్టి ఉంచాను. తెల్లారేసరికి బాగా నానుతుంది. నానాక కొంచెం బాగా పేడించాలన్నమాట. పేడించాక కొంచెం సోడా అయితే కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఆల్రెడీ గోధుమ పిండి కాబట్టి మెత్తగానే ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి నేను కలిపేసుకొని బజ్జీ అయితే వేసేస్తున్నాను అనమాట. మా పిల్లలకి మా హస్బెండ్కి బజ్జీ అంటే చాలా ఇష్టము. మేము అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ కంపల్సరీ బజ్జీ చేస్తుంది. కాకపోతే ఏంటంటే మైదాతో ఉన్నంత టేస్ట్ గోధుమ పిండితో అయితే లేదనమాట.
yashu డాడీ వచ్చేసారా? వచ్చేసారా తల్లి? ఓ బెంగ పెట్టేసుకొని స్కూల్ ఉంది తల్లి.
ఇంక ఇక్కడ yashu అయితే వాళ్ళ డాడీకి అతుక్కుపోయింది. వాళ్ళ డాడీ త్రీ డేస్ క్యాంప్ వెళ్ళారు కదా, సో కొంచెం బెంగ కూడా పెట్టుకుంది. ఆ తర్వాత వచ్చేసి నేను బజ్జీ వేసి లక్కీకి అయితే ఇచ్చేసాను. ఎలా ఉంది నాన్న అని అడిగితే సూపర్ ఉందమ్మా అని చెప్తున్నాడు. ఇక్కడ ఇంకా నేను లక్కీకి అదే వాళ్ళ డాడీకి yashuకి అయితే వేసేసాను. సో చాలా స్మూత్గా సాఫ్ట్గా అయితే వచ్చాయి అనమాట. బాగున్నాయి కూడా టేస్ట్. కాకపోతే నాకు మైదా పిండి బజ్జీలే నచ్చాయి అనమాట గోధుమ పిండి కన్నా. ఇక్కడ వచ్చేసి yashuకి వాళ్ళ డాడీ అయితే టానిక్ వేస్తున్నారనమాట. వాళ్ళ డాడీ ఉంటే మటుకు కంపల్సరీ వాళ్ళ డాడీయే వెయ్యాలంటది. నా దగ్గర వేసుకోవడానికి మటుకు చాలా పేచి పెడుతుంది అనమాట. వాళ్ళ డాడీ దగ్గర పేచి పెట్టినా కొంచెం మార్కులు కొట్టేయడానికి ఎలాగైనా కొంచెం టానిక్ తాగేస్తుంది గుడ్ గర్ల్ లాగా. సో ఇంకా రెడీ అయిపోయాక వాళ్ళ డాడీ ఏమో షాప్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను yashuని రెడీ చేసి తినిపించేసి ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఫైనల్గా ఏంటంటే షూ వేయాలి కదా, షూ సాక్స్ వేసినప్పుడు చూపెడుతుంది, అమ్మ ఇక్కడ ఇలా ఉంది, సాక్స్ ఇలా లూజ్గా ఉంది, ఇక్కడ ఏదో తగులుతుంది, ఒకసారి వేసుకొని అలా తీస్తూనే ఉంటుంది. ఇంచుమించు ఒక ఫైవ్ మినిట్స్ అలా షూ దగ్గరే అయిపోతుంది అనమాట. అలా వేస్తుండగా చూస్తుంటే బయటికి ఆవు వచ్చేసి మా ఇంటి ముందు అయితే కూర్చుంది. ఈ మధ్య ఒక టూ త్రీ డేస్ నుంచి డైలీ వచ్చి కూర్చుంటుంది. సో అప్పుడప్పుడు వస్తుంటుంది, ఈ మధ్య డైలీ వచ్చింది, ముందు రోజే వచ్చిందనమాట. ఇంకా ఆవును చూసి నేను ముట్టుకుంటానని యశమ్మ అయితే వెళ్ళింది. సో పట్టుకుంది, భయము కానీ పట్టుకుంది. ఆ తర్వాత వచ్చేసి నేను ఇంకా yashuని స్కూల్లో డ్రాప్ చేసి కొబ్బరి బొండం తాగడానికి అయితే వెళ్ళాను అనమాట. సో వారానికి ఒకసారైనా లేదా రెండు సార్లు అయినా తాగేసి ఇంటికి తీసుకొస్తాను. yashu వచ్చేసి మధ్యాహ్నం స్కూల్ అయిపోయాక తాగుతానంటది.
వచ్చేసి yashuని డ్రాప్ చేసి మార్కెట్కి వెళ్ళాను. సో ఏమేమి తెచ్చానో చూపిస్తాను చూడండి. అరిటాకులు ఇవి వచ్చేసి టెన్ రూపీస్. ఇంకా పాలకూర, పాలకూర ట్వంటీ రూపీస్కి ఫైవ్ ఐదు కట్టలు అనమాట మొత్తం. సో పది రూపాయలకి నాలుగు కట్టలు. క్యాబేజీ ఫిఫ్టీ రూపీస్ త్రీకి త్రీ త్రీ ఇచ్చారు. అలాగే ఇరవై రూపాయలు ఉసిరికాయలు, దీపం పెడతాం కదా, సో ఇవన్నమాట ఉసిరికాయలు. సో టమా
ఇంకా టమాటాలు కేజీ నలభై రూపాయలు, అలాగే కొత్తిమీర పది రూపాయలు, నిమ్మకాయలు ఒక ఇరవై రూపాయలు తీసుకున్నాము. ఇరవై రూపాయలకి ఐదు అని చెప్పారు కానీ ఆరు ఇచ్చారు. ఇంకా ఇలా అన్నీ తీసుకొని తెచ్చేసరికి ఇంచుమించు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిందనమాట. ఇంటికి రాగానే ఇంకా ఆకలి వేసి బజ్జీ అయితే వేసుకుంటున్నాను. ఎక్కువైతే వేసుకోలేదు, ఒక ఫైవ్ బజ్జీ వేసుకొని ప్లేట్లో వేసుకొని వేడిగా అయితే తినేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను.
ఇంకొక
వంట ఏంటంటే పాలకూర తెచ్చాను కదా, ఉత్తిదే పాలకూర, ఉల్లిపాయ వేయం కదా, ఉల్లిపాయ వెల్లుల్లి. సో అందుకు పాలకూర వేపేద్దామని చెప్పి ఆల్రెడీ ఆనపకాయ పులుసు అది పెట్టేశాను. ఒక పాలకూర కర్రీయే మీకు వీడియోలో చూపిస్తాను అనమాట. ముందుగా పాలకూర ఆకులన్నీ బాగున్నవి బాగాలేనివి అన్నీ తీసేసి మంచిగా వాటర్తో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడిగేసాను అనమాట. కడిగేసి మొత్తం ఇసుక అయితే వచ్చేసింది. సో ఆకుకూరలు ఎంత ఎక్కువ కడుక్కుంటే అంత బాగుంటాయి, లేదంటే ఇసుక ఎక్కడో చోట ఉండిపోయింది అనుకో మనం కర్రీ అయితే తినలేమన్నమాట. ఒకసారి నేను అలాగే తోటకూర కర్రీ చేశాను. ఆ కర్రీ అయితే ఇసుక తగులుతూనే ఉంది. ఇదేంట్రా దేవుడా బాగానే కడిగాను కదా అనుకున్నాను. అప్పటి నుంచి నేను ఒకటే మైండ్లో పెట్టుకుంటాను, ఎక్కువసేపు కడగాలని చెప్పేసి. సో అలా కడిగితే ఇసుక ఏమీ ఉండదు కదా. ఇక్కడ వచ్చేసి నేను మొత్తం కడిగేసి సన్నగా కట్ చేసేసాను అనమాట. కట్ చేసి ఏంటంటే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండు ఎండుమిరపకాయ, అలాగే కొంచెం సాయమినపప్పు వేసి అవి వేగాక పాలకూర అని వేసి సిమ్లో పెట్టేసి మూత కొద్దిగా ఉప్పు, పసుపు. సో ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఆకుకూర మగ్గిపోయి కొంచెం అవుతుంది కదా, మనం ఎక్కువ ఉప్పు వేసుకుంటే ఉప్పు ఎక్కువైపోద్ది. లైట్గా వేసుకొని సరిపోకపోతే తర్వాత మళ్ళీ వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని అలా వాటర్ అంతా పోయే వరకు ఉంచాలి. సో కూర అయితే రెడీ అయిపోయింది. నేను కర్రీ చేసి మా షాప్కి అయితే వెళ్ళాను. మా హస్బెండ్కి ఏదో పని ఉందని చెప్పారని చెప్పి ఒక one and half hour hour తర్వాత యశుని అయితే తీసుకొచ్చేసారు. యశు నేను కలిసి relaianceకి అయితే వచ్చేసామన్నమాట. పప్పులు అవి అయిపోయాయని చెప్పేసి మా యశంకి నేను ఆల్రెడీ ముందే చెప్పాను, దగ్గుంది కదా నేను ఏమీ కొన్ని అంటే, సరే అమ్మా ఎప్పుడు కొంటావు, టెన్ డేస్ తర్వాత కొంటావా అని అడిగింది. నేను టెన్ డేస్ కూడా కాదు, నీకు దగ్గు అంతా క్లియర్ అయిపోయాక ఒక వన్ మంత్ తర్వాత అయితే కొంటానంటే సరేలే ఏం చేస్తాం అనుకుంటూ ఇంకా షాప్ మొత్తం తిరిగేసింది. నాకు హెల్ప్ చేసింది, అమ్మ ఇది తీసుకుంటావా అది తీసుకుంటావా అని. మొత్తం తీసుకొని ఫైనల్గా బిల్ వేయించి ఇంటికైతే వచ్చేసాం.